Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నా అండి. సండే స్పెషల్ ఈ రోజు వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నా అండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి ఫుల్గా చూసేసి. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయేసి టిఫిన్ అయితే చేసేసాను. ఏం టిఫిన్ చేశానో చూపిస్తానండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చట్నీ చేశాను. ఈరోజు నాకు జస్ట్ మిస్ అబ్బా, జావు మొత్తం పైన పడిపోయింది, కాలిపోయి ఉండాల్సింది. ఇంకా మార్నింగ్ ఇంట్లో దీపారాధన చేసేసాను. ఇంకా చేసిన తర్వాత మా కులదైవం అయిన మునేశ్వర తాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా నేనైతే రెడీ అయ్యాను. ఇంకా వినాయకుడి గుడి కాడ వెళ్ళి దండం పెట్టుకునేసి ధర్మరాజ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది లోపల ఎంట్రన్స్. ఇక్కడ పుట్టకు తిరిగే వాళ్ళంతా తిరుగుతూ ఉంటారు, ఆదివారం కదా. చిన్న గుడి ఉంది కదా, ఇక్కడైతే సప్త కన్యకలు ఉంటారు. ఫస్ట్ అయితే ఇక్కడే పెట్టుకునే వాళ్ళంట, మళ్ళీ అయితే టెంపుల్ కట్టారు మునీశ్వర సమేత సప్త కన్యకల సన్నిధి. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే నేను అమ్మవార్లకి బట్టలు పెట్టాను కదా, కుట్టి పెట్టిన బట్టలు అయితే ఈ రోజు అయితే అమ్మవారికి కట్టినారు. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. నేనైతే బ్లాగ్ స్టార్ట్ చేసిన రోజైతే ఇలా హ్యాపీగా అనిపించింది. శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి వారి దేవస్థానం వారు పాంప్లెట్ అయితే ఇచ్చారండి. నవరాత్రులు ఎప్పటి నుంచి 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు. 3వ తేదీ కలస్థాపన, ఇంకా వరుసగా అయితే అమ్మవారికి అలంకరణలు అన్నీ ఉంటాయి. 12వ తేదీ విజయదశమి. ఇంకా పాంప్లెట్ అయితే చూసాం కదా, ఇంటికైతే వచ్చేసానండి. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా వంటకైతే ప్రిపేర్ చేయాలి. ఇంకా మా ఆయన అయితే మటన్ అయితే ఇచ్చి పంపించాడు. ఇంకా మటన్ అయితే పిల్లలు బిర్యానీ చేయమని చెప్పారు, అందుకని చెప్పేసి ఇంకా మటన్ అయితే బిర్యానీ చేస్తాం అనుకుంటున్నాను. ఇంకా పాపకు వచ్చేసి టైఫాయిడ్ వచ్చింది, అందుకని వచ్చేసి చికెన్ అయితే తేలేదు, మటన్ తెచ్చుకున్నాము తినకూడదని చెప్పేసి. మటన్ అయితే నీట్గా కడిగేసుకొని ఉప్పు, కారం, పసుపు ఇంకా నీళ్ళు పోసి అయితే కుక్కర్లో పెట్టేశాను. మెత్తగా ఉడుకుతుందని చెప్పేసి. మటన్ కదా కొంచెం గట్టిగా ఉంటుంది, కుక్కర్లో పెట్టేసామంటే మనకు మెత్తగా అనేది ఉడికిపోతుంది. ఇంకా మటన్ ఉడికే లోపల బియ్యం అయితే కడిగి పెట్టుకుందాము. ఇంకా బియ్యం అయితే కొలతేసుకున్నాను. ఒక కప్పు బియ్యంకి 1.75 కప్పు అయితే వాటర్ పోసుకోవాలి. ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది. ఇంకా అంతలేకైతే పాలు వచ్చాయి. ఇంకా పాలు ఆయన అయితే పాలు పోసాడు. ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను, కొంచెం వాటర్ పోసేసి. ఇంకా ఈ కాగి లోపల మటన్ అయితే ఉడికిపోయింది. ఇంకా మటన్ బిర్యానీకి కావాల్సినవన్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, మటన్ అయితే ఇంకైతే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా దబర పెట్టి ఇందులో ఆయిల్ అయితే పోసాను. ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకున్నాను. వేగిన తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనకు బిర్యానీకి ఆనియన్స్ బాగా ఫ్రై అయితే టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసాను. ఇంకా పాలైతే కాగిపోయాయి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే నెయ్యి తీసుకోవడానికి మేగడ కోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడితే మనకు మేగడ అనేది బాగా వస్తుంది. ఇంకా ఇందులో వచ్చేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. ఇందులో వచ్చేసి మనం మటన్ వేసుకుందాము. మటన్లో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అయితే మనం ఈ కప్పులు అయితే వంచేసుకుందాము. మనం బియ్యం ఈ కప్పుతో వేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి వాటర్ కూడా ఇందులో వంచేసుకోవాలి.
ఇంక ఈ మటన్ అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో పెరుగు వేసుకుందాము. ఒక చిన్న కప్పు పెరుగు వేసుకొని ఇందులో వచ్చేసి గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, బిర్యానీ మసాలాలు వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే వాటర్ పోసేసుకోవాలండి. ఒక కప్కి 1.75 కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది, బాస్మతి రైస్ కాబట్టి. ఇంకా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఎసురు కాగిన తర్వాత బియ్యం అయితే వేసేసుకోవాలి. ఆ వీడియో అయితే క్లిప్ మిస్ అయ్యింది. ఇంకా వేడి వేడిగా మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా రోజులైందండి బిర్యానీ తిని. ఇందులోకి వచ్చేసి పెరుగు చట్నీ అయితే చేశాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత అంట్లు ఉంటాయి కదా, ఇంకా అంట్లన్నీ అవి కూడా కడిగేశాను. టిఫిన్ తిన్న అంట్లు, వంట చేసిన అంట్లు అయితే నీట్గా కడిగి పెట్టేశాను. ఇంకైతే బిర్యానీ తింటున్నాను వేడి వేడిగా మటన్ బిర్యానీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మటన్ కూడా బాగా ఉడికిపోయింది, మనం ముందే ఉడకబెట్టేసాం కాబట్టి. సాంబ్రాణి వేయడానికైతే బొగ్గులు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పాపకి టైఫాయిడ్ జ్వరం వచ్చి 20 డేస్ అయింది. ఇంక అప్పటి నుంచి అయితే తలస్నానం చేయించలేదు, జ్వరం వస్తుందని చెప్పేసి. ఇంక ఈరోజు అయితే తలస్నానం చేపించి సాంబ్రాణి వేద్దామని చెప్పేసి, సండే కదా ఎండ మీద అయితే తలకు పోసేసాను. ఇంకా డ్రయర్తో ఆరబెట్టేసి సాంబ్రాణి అయితే వేయాలి. ఇంకా జలుబు చేయకుండా ఉండడానికైతే ఉచ్చునైతే పసుపు అయితే ఇలా పూసాను. పిల్లలకి ఇలా పూస్తే జలుబు చేయకుండా ఉంటుంది. తలస్నానం చాలా రోజుల తర్వాత చేపించాం కదా, అందుకని చెప్పేసి. ఇంకా బొగ్గులు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇలా పనికి రాకుండా ఉంటుంది కదా వడలు ఎత్తుకునేది, దాన్ని అయితే యూస్ చేస్తున్నాను నేను. కాడైతే పోయింది అందుకని చెప్పేసి. ఇంక ఇందులో సాంబ్రాణి వేసేసి పాపకైతే సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాను. ఇలా సాంబ్రాణి నెలకొకసారైనా వేయొచ్చండి, పిల్లలకైనా మనమైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా హెయిర్కి వేసుకుంటే చాలా మంచిది. ఇంకైతే సాంబ్రాణి పొగ వేసేసిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే అత్త కోసం అని చెప్పేసి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ జావ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా సారథి అయితే పక్కన వచ్చి ఏందో ఇసిగిస్తూ ఉన్నాడు. ఇంకైతే ఇది ఇట్లా అయితే దొల్లిపోయిందండి. చూడండి, మొత్తం అయితే జావ మొత్తం పడిపోయింది. నా పైన కూడా పడిపోయిందండి, చీర మొత్తం పడిపోయింది. జస్ట్ మిస్, పైన పడిపోయి కాలలేదు, ఎట్టో ఓన్లీ చీర మీద పడి కింద పోయింది. ఇది ఆయిల్ అయిన వల్ల జారింది. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా జావంతా పోయింది కదా, ఇంకా మళ్ళీ స్నానం చేసేసి తినేసి అయితే ఇంకా మిద్దెపైకి అయితే వచ్చాను కుట్టడానికి. బ్లౌజ్ అర్జెంటు మార్నింగ్ ఇవ్వాలని చెప్పేస్తే ఇంకా అప్పుడు వచ్చేసి కుడుతూ ఉన్నాను. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అవడానికి 10 అయితే అయిపోయింది. ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. దీనికైతే సింపుల్గా డబుల్ స్టోన్ లేస్ అయితే పెట్టాను. ఇంకా బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత మా బ్లాగ్ ఎలా ఉందో ఫుల్ వరకు చూసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి బ్లాగ్స్ కావాలంటే కామెంట్ చేస్తే నేనైతే ఇలాంటి బ్లాగ్స్ తీయడానికి అయితే ట్రై చేస్తాను, ఫుల్ డే వ్లాగ్స్. ఓకే అండి, thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.